ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మేం సిద్ధం సభలు కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మనం అంతా చూస్తున్నాం ఈ సభలు, ఈ నిర్వహణ ఇదంతా చూస్తుంటే వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్న సభలు తీరు, లేకపోతే మా సభల తీరు బేరీజ్ వేసి చూసుకుంటే మాకు స్పష్టంగా కనిపిస్తుంది. మాకు మా కూటమి నేతల నుంచి అయితేనేంటి, లేకపోతే ప్రజల నుంచి అయితేనేంటి, స్వచ్ఛంగా మద్దతు కనిపిస్తుంది. ఈరోజు ప్రతిపక్షంగా ఉండి మేము జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడిని ఎదుర్కొని ఎన్నికల సన్నాహాల్లో దిగటం అంటేనే చాలా సాహసంతో కూడుకున్న చర్య. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలోనూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు, దాడులకు పాల్పడుతున్నారు. క్లియర్ కట్ గా చూస్తున్నాం ఇప్పుడు ప్రభుత్వం ఎటువంటి స్వేచ్ఛ ఇవ్వకుండా సామాన్యుడు కూడా ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడలేని పరిస్థితి. మీరు ఇందాక చెప్పారు మేనిఫెస్టో విషయం. రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి విభజిత ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏంటి, మన రాష్ట్రం రాజధాని కూడా లేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో పరిపాలన మొదలుపెట్టిన chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నిలదొక్కుకోవడానికి ఎంత కష్టపడ్డారు. అమరావతి రాజధాని నిర్మాణంలో కానీ, పోలవరం నిర్మాణంలో కానీ, కేంద్రం ఇచ్చిన విభజన హామీ చట్టంలోని వివిధ సంస్థలను తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని ప్రమోట్ చేయడంలో కానీ, sunrise state of India అని చెప్పి ఆయన విదేశీ పెట్టుబడులు సాధించి సంస్థలను నిల సాధించి ఈ ఆంధ్రప్రదేశ్ యువతకి ఉపాధి కల్పనలో కానీ ఎన్ని ఎంత అహోరాత్రులు ఆయన కష్టపడి ఈ రాష్ట్రాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేశారు. చివరికి మేము మేనిఫెస్టోలో పెట్టిన అన్న క్యాంటీన్లు కూడా ఆయన పెట్టి అందరికీ అందజేశారు, చంద్రన్న బీమా అందజేశారు. అన్ని వర్గాల ప్రజల్ని ఆదుకోవడానికి chandrababu నాయుడు గారు పడ్డ కష్టం అందరికీ తెలుసు. కానీ ఒక్క ఛాన్స్ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎటువంటి విధ్వంసం జరిగింది అనేది మనం చూసాం. ఉండవల్లిలో ప్రజావేదికను కూల్చివేతతో మొదలుపెట్టిన వైసీపీ ప్రభుత్వ విధ్వంసం గ్రామాల వరకు వెళ్ళింది. ఆఖరికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఆస్తుల ధ్వంసం వరకు, వ్యక్తుల హత్యల వరకు ఒక రకమైన ఒక నియంతృత్వ పోకడలతో కూడిన పరిపాలనని ఈ రోజు రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోవడానికి కేవలం జగన్ ప్రజ అంటే పాదయాత్రలో భాగంగా చెప్పినటువంటి ఒక్క ఛాన్స్ అనేది ఎఫెక్ట్ వచ్చిందంటారా, లేదంటే ప్రత్యేక హోదాకు సంబంధించి బీజేపీతో విభేదించినటువంటి అంశాలు కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయంటారా?
అన్ని అన్ని అంశాలని ఆశ గారు పరిగణలోకి తీసుకోవాలి.
ఎస్.
అన్ని అంశాలని పరిగణలోకి తీసుకోవాలి. ప్రత్యేక హోదా అంశమే ఉంది. ఆ రోజున chandrababu నాయుడు గారు ప్రత్యేక హోదా అంశంలోనే భారతీయ జనతా పార్టీ తోటి, కేంద్రంలోని ప్రభుత్వంతో విభేదించి బయటకు వచ్చారు ఎన్డీఏ నుంచి అనేది అందరికీ తెలిసిన విషయం. ఆ రోజున ధర్మ పోరాట దీక్షలు ఢిల్లీ నడిబొడ్డును కూడా వెళ్ళి chandrababu నాయుడు గారు దీక్ష చేశారు.
ఎందుకు వచ్చారు? ఫస్ట్ లో ప్యాకేజీకి అంగీకరించిన తరువాత అపోజిషన్ పార్టీ, అప్పట్లో వైసీపీ అపోజిషన్ లో ఉంది కాబట్టి ప్రతిపక్ష పార్టీ లేదు మేము ప్రత్యేక హోదా గురించి అని చెప్పి వాళ్ళు రాజీనామాలు చేయడం, వారు పోరాడటంతో లేదు ఏదో ఎఫెక్ట్ కొట్టేటట్టుందని చెప్పేసి మీరు ఆ టైంలో బయటికి రావడం జరిగింది.
ఆ విషయంలో ఎక్కడ రాజీ పడలేదు.
పార్లమెంట్ ముందు నిరసనలు తెలియజేశారు, నల్ల చొక్కాలు ధరించారు, ప్రధాని మోదీని వ్యక్తిగతంగా విమర్శించున్నారు. ఇవన్నీ చూస్తున్నా ఎఫెక్ట్ అనేది కూడా ఉంటుంది కదా.
ఆశా గారు ఖచ్చితంగా ఉంటుందండి, అదే చెప్తున్నాను నేను. ఎందుకంటే ప్రత్యేక హోదా విషయంలో chandrababu నాయుడు గారు వైఖరి ఏంటి, ఎట్లా పోరాడారు అనేది మనందరం చూసాం. అదే సమయంలో కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ఏం చేశారో కూడా మనం చూసాం. ప్రజలు వాస్తవాలు గుర్తిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ రాష్ట్రంలో యువతకి ఈ రోజున ఉద్యోగాలు లేని పరిస్థితి. ఇరవై రెండు లక్షల మంది యువత ఈ రోజు ఉపాధి లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళి హైదరాబాద్ లోనో బెంగళూరులోనో కూలి పనులు చేసుకోవాల్సిన పరిస్థితి రాష్ట్రంలో క్రియేట్ అయింది. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఒక కొత్త పరిశ్రమ కానీ కొత్త కంపెనీ కానీ తీసుకొచ్చింది లేదు, ఉన్న కంపెనీలన్నీ వలసపోయే పరిస్థితి వచ్చింది. అమర్ రాజా విషయంలో చూసుకోండి, లులు మాల్ విషయంలో చూసుకోండి, వరుసగా చెప్పుకుంటూ పోతే దాదాపుగా
సో వ్యతిరేకత అనేది ఆ స్థాయిలో ఉంది అంటారు, అంతేనా?
ఖచ్చితంగా ఉంది మేడం. ఎందుకంటే మేము చెప్తున్నాం కదా chandrababu నాయుడు,
మరి ఆ వ్యతిరేకతలో కొంత పార్ట్ congress party లాక్కుంటుంది కదా.
అవునండి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది ఖచ్చితంగా చేలుతుంది అండి. ఎందుకంటే congress party వామపక్షాలు వాళ్ళు కూటమిగా వెళ్ళారు, ఖచ్చితంగా చేలుతుంది. అది మనం విజ్ఞతతో ఒప్పుకోవాల్సిన విషయం. అదే ఇప్పుడు జనసేన బీజేపీ మాతోటి కలవడంలో కూడా అది కీలక పాత్ర. రెండేళ్ల క్రితమే ఇప్పటం సభలో pawankalyan గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వ్యతిరేక ఓటు చేయాలనివ్వకూడదు కాబట్టి నేను తెలుగుదేశం తోటి కలిసి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాను. అదే విధంగా తెలుగుదేశం జనసేన బీజేపీ ఒక కూటమి ఏర్పాటులో కూడా కీలక పాత్ర పోషిస్తానని చెప్పి ఆ రోజే pawankalyan గారు చెప్పడం జరిగింది. అది కూడా ఒక బేస్, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదు అనే విధానంతో కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి ఈ ఎన్నికల పోరాటంలో దిగిని మీరు చూసారు. సీట్ల సర్దుబాట్ల విషయంలో కూడా ఎవరికి వాళ్ళు తగ్గి అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేయాలి, వైసీపీని గద్దె దించడానికి ఏం చేయాలి అనే విషయంలో మూడు పార్టీల పెద్దలు కూర్చునే అన్ని నిర్ణయాలు తీసుకున్నారు.
ఎక్కడా ఇంకా సీట్ల సర్దుబాటు విషయం ఎక్కడా కంప్లీట్ కాలేదు. ఉండిలో జరుగుతున్నటువంటి వెర్షన్స్, అనపర్తిలో జరుగుతున్నటువంటి వెర్షన్స్ ఇంకా స్టిల్ కొనసాగుతూనే ఉన్నాయి. సీట్లు వీళ్ళకే అని చెప్పి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ క్లారిటీ ఇవ్వట్లేదు. అనౌన్స్ చేస్తున్నారు కానీ దాంట్లో జరుగుతున్నటువంటి వాదనలు లేదంటే అసంతృప్తులు బయట రావడంతో ఇంకా కంటిన్యూ అవుతుంది. దానికి తోడు ఈ రోజు నుంచి గోదావరి జిల్లాలో సభ, memantha siddham సభ ఈ రోజు నుంచి గోదావరి జిల్లాలో టర్న్ కాబోతోంది. భీమవరం ఉండి ఉండిలో ఇంకా టీడీపీకి సంబంధించి క్యాండిడేట్ అనౌన్స్ కాలేదు. భీమవరంలో గతంలో జనసేన అధినేత pawankalyan పోటీ చేసి ఓడిపోయినటువంటి నియోజకవర్గం ఏ విధంగా ఉండబోతుంది ఎఫెక్ట్?
ఖచ్చితంగా అండి మేడం గారు, ఆశా గారు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరు చెప్పినట్టుగా ఉండి, అనపర్తి ఇట్లా నాలుగైదు నియోజకవర్గాల్లో ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థలో జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తోటి పొత్తు విషయంలో కానీ, లేకపోతే జనసేన తోటి పొత్తు విషయంలో కానీ ఈ సీట్ల కేటాయింపులు అది ఇది అంటే వైసీపీ వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేశారు, చాలా పెద్ద రాద్ధాంతం జరిగిపోద్ది, అలా జరిగిపోద్ది, విభేదాలు వచ్చేస్తాయి, ఓటు ట్రాన్స్ఫర్ జరగదు, ఇట్లాంటివన్నీ. కానీ చెప్తున్నాను కదా, అనపర్తి ఉండి అట్లాగే రాయలసీమలో ఒకటి రెండు నియోజకవర్గాల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు తిరుపతిలో సమస్య వచ్చింది, చిత్తూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్ఎం శ్రీనివాసులు గారు వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు. జనసేనతో సహా అక్కడ ఉన్నటువంటి కూటమి నేతలు ఎవరు వాళ్ళకి సహకరించట్లేదు. రెండు రోజుల క్రితం pawankalyan గారు ప్రత్యేకంగా అక్కడికి వెళ్లి కూర్చుని మూడు పార్టీల నేతలతోటి సంప్రదింపులు జరిపి ఒక అభ్యర్థిని ప్రకటించిన తర్వాత వాళ్ళకి కట్టుబడి పనిచేయండి కూటమి నేతలంతా, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారితో మాట్లాడి ఎవరికి ఏం న్యాయం చేస్తారా ఆయన చేస్తానని సర్దుబాటు చేసి వచ్చారు.
ఓకే, అసంతృప్తులు అనేది సీట్లు రాకపోవడంతో బయట రావడం మనం చూస్తున్నాం.
అదే
ఎగ్జాంపుల్ పోతిన మహేష్ కావచ్చు, కొంతమంది కావచ్చు.
అదే మేడం
కానీ ఓట్లు చీలడం వల్ల అధికార పార్టీకి మళ్ళీ మైలేజ్ వచ్చినట్టు కాదా అనేది ప్రశ్న.
మేడం ఆశ అదే చెప్తున్నానండి. ఇందాక పెద్దల కోటేశ్వరరావు గారు కూడా విశ్లేషణలో చెప్పారు, అప్పుడే ఓటర్ నిర్ణయం తీసేసుకోలేదు, ఈ అభ్యర్థుల ఖరారు, నామినేషన్ల ప్రక్రియ ఇదంతా ముగిసిన తర్వాత వ్యవస్థ ఆ తీరుతెన్నులు అవి మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి ప్రజాభిప్రాయంలో అని. కానీ మేము మాత్రం ఒకటి విశ్వసిస్తున్నాం, chandrababu నాయుడు గారు గత ఏడాది మేలో మహానాడులో రాజమండ్రిలో సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించిన తరువాత ప్రజల్లో మా పట్ల ఆదరణ పెరిగింది. ఎందుకంటే ఇందాకే చెప్పా, నిరుద్యోగ యువతకు ఉపాధి లేని పరిస్థితి. chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు నిరు
గతంలోనే చెప్పారు సార్ మీరు నిరుద్యోగ భృతి అని, ఎంతవరకు ఇచ్చారు?
ఆశా గారు ఖచ్చితంగా రెండు వేల ఐదు వందల రూపాయలు నిరుద్యోగ భృతి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిరుద్యోగ భృతి ఇచ్చారమ్మా.
ఎంతవరకు ఇచ్చారు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో నిరుద్యోగ భృతి టీడీపీ హయాంలో, అప్పుడు కూడా కూటమిలోనే ఉన్నారు, బీజేపీతో ఇంక్లూడింగ్ ఉన్నారు, కానీ జనసేన పోటీ చేయలేదు. ఎంతవరకు ఇచ్చున్నారు?
ఆశ ఆశా గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ నిరుద్యోగ యువతకు రెండు వేల ఐదు వందలు నిరుద్యోగ భృతి ఇచ్చాం.
నాను
అందుకే ఈవేళ యువత మమ్మల్ని నమ్ముతున్నారు. మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తామంటే నమ్ముతున్నారు.
మేము ఉన్నామండి ఆ రోజు సతీష్ గారు, మేము ఉన్నాం.
ఏడాది ఏడాదికి ఐదు లక్షల.
అందరికీ అయితే చేరలేదు, అది వాస్తవం.